కలెక్షన్కి వెళ్ళిపోదామా? సూపర్ ఉండిద్ది క్వాలిటీ చూసామ్మా, కిరాకు ఉండిద్ది.
వెళ్ళిపోదామన్నా. హ్మ్.
ఇది సైజు డబుల్ ఎక్స్ఎల్ ఇస్తాడు, ఓకేనా?
ఓకే. హ్మ్.
త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా పక్కా సరిపోద్ది విత్ పాకెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. మనం ఏదైతే చూపిస్తామో అదే పంపిస్తాం.
హ్మ్. ఓకేనా.
హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
హ్మ్.
క్వాలిటీ అలా ఉండిద్ది. నేను కాదు తల్లి, హౌస్కు వచ్చిన తర్వాత మీరే చెబుతారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
హ్మ్.
ఇందులో మనకి పది కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా, నలభై కావాలా, యాభై కావాలా, మీ ఇష్టం.
హ్మ్.
వంద నైటీలు కావాలన్నా ఇస్తా, రెండు వందల నైటీలు కావాలన్నా ఇస్తా.
ఫుల్ స్టాక్ అవైలబుల్. వంద అయిపోయిన తర్వాత రెండు వందలు వస్తాయి, రెండు వందలు అయిపోయి మూడు వందలు వస్తాయి.
చూడు, ఒకసారి ఈ వీడియోలో మన దగ్గర ఉన్న నైటీలు జస్ట్ శాంపిల్కే చూపిస్తా.
స్టాక్ వస్తూనే ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎప్పుడు ఫుల్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మన నైటీల కలెక్షనే. మనం ఇచ్చే ప్రైస్ చూస్తే ఈ ఇళ్ళకాడ అమ్ముకునే అక్కా చెల్లెళ్ళకి మినిమం పది, పదిహేను, ఇరవై, ముప్పై, నలభై, యాభై అలా తీసుకోవచ్చు.
ఓకేనా. హ్మ్. హ్మ్. హ్మ్.
బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తాము. బేల్కి వచ్చేసి రెండు వందల ఇరవై పీసెస్ వస్తాయి.
రెండు వందల ఇరవై పీసెస్.
రెండు వందల ఇరవై పీసెస్ వస్తే రెండు వందల ఇరవై పీసెస్ కావాలన్నా కూడా ఇస్తాము.
హ్మ్.
కానీ ఒకటి రెండు తీసుకునే వాళ్ళకి మనం ఇస్తున్నాం.
హ్మ్.
మినిమం రెండు తీసుకోవచ్చు.
హ్మ్.
ఐదు వందలకి రెండు.
ఐదు వందలకి రెండు.
నేను ఈ వీడియోలో అయితే ప్రైసెస్ రివ్యూ చేయట్లా.
హ్మ్. హ్మ్.
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి నేను ప్రైసెస్ రివ్యూ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మీ ఇష్టము, చక్కగా పర్చేజ్ చేసుకుని.
హ్మ్.
మనం ఇచ్చే ప్రైస్ జత ఐదు వందలు మాత్రమే.
హ్మ్. అంతే.
క్వాలిటీ బాగుండిద్ది,
ప్యూర్ కాటన్, సెల్ఫ్ నెక్ ఉంది. అలానే మనకి కాంట్రాస్ట్ నెక్ ఉంది, రౌండ్ నెక్ అండ్ మనకి లేస్ వస్తుంది విత్ మనకి విత్ పాకెట్.
హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
అండ్ మీకు ఐదు వందలకి రెండు అండి. అండ్ హోల్సేల్గా ఒక పది పైన తీసుకునే వాళ్ళకి అన్న ఈసారి ప్రైస్ చెప్పలేదు. అండ్ మీరు అలా పది పైన ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఏదంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేసి అండ్ సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే చెప్తాము.
చూడు,
అప్పుడు రెండు వందల యాభై కన్నా తక్కువ వస్తుంది అని ఒక లాజిక్ అయితే మీకు అర్థమైంది కదా. అంతకన్నా అయితే తక్కువ వస్తుంది. మీకు వంద కావాలా, యాభై కావాలా, రెండు వందలు కావాలా, షాపుల వాళ్ళకి కావాలా, ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకి కావాలా, బండ్ అంటే చాలా మంది అండి బండ్ల మీద సైకిల్ మీద కూడా ఈ టైంలో నైటీలు ఒక్కటి బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు.
మనం ఇచ్చే ప్రైస్
అందరూ కాంటాక్ట్ అవ్వచ్చు. అందరికీ ఎంత కలెక్షన్ కావాలన్నా సప్లై అయితే ఇస్తామన్నమాట. గుంటూ ఉమ్, ఉమ్, ఉమ్.
ఈరోజు ఈరోజు శోభమ్మ తొంభై తొమ్మిది రూపాయలుగా నైట్ చూపిద్దాం.
ఓకే అన్న.
తొంభై తొమ్మిది రూపాయలు కానించి ఇళ్ళకాడ అమ్ముకునే అక్కా చెల్లెలకి తొంభై తొమ్మిది రూపాయలు కానీ నైట్ చూపిద్దాం.
ఉమ్, ఉమ్,
కానీ స్టార్టింగ్ ప్రైస్ మనం స్టార్టింగ్ లో చూపిస్తున్నాము, తొంభై తొమ్మిది రూపాయలు కానించి ఇచ్చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అన్న.
సూపర్ ఉంటుంది క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఉమ్.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే, ఇలాంటి బేల్స్ కావాలన్నా, ఇంత కలెక్షన్ కావాలన్నా కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ కి.
ఇంత కలెక్షన్ కావాలన్నా, ఈ ప్రైజ్కి కావాలన్నా అయ్యప్ప కలెక్షన్కి.
ఎంత కలెక్షన్ ఉందో ఒకసారి చూడు.
ఉమ్, ఉమ్,
దాదాపు ఇదే ఉండిద్ది ఒక పావు గంట ఇరవై నిమిషాల వీడియో. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఉమ్, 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 ఉమ్.
నైటీల కలెక్షన్
ఫొటోస్ కావాలంటే ఫొటోస్ ఇస్తారు అండ్ వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
ఇక ఇక నుంచి వచ్చేదంతా కూడా శోభమ్మ సమ్మర్ సమ్మర్ అందు గురించే ఫుల్ కలెక్షన్ తో వచ్చేసాను.
అదైతే గమనించండి. రీసెల్లర్స్కి అయితే మాత్రం సమ్మర్ సమ్మర్ సమ్మర్. ఎస్ అన్న.
త్వరపడండి.
త్వర త్వరపడండి.
ఫుల్
సెలక్షన్ మీది, సెలక్షన్ మీది, బలం మీది.
వంద కావాలా, రెండు వందలు కావాలా, మూడు వందలు కావాలా, ఐదు వందలు కావాలా, వెయ్యి నైటీలు కావాలా, మీ ఇష్టం.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా సేమ్ ప్రైసే. జత జత ఐదు వందలు మాత్రమే.
ఒక కలర్ ఉందని ఐదు వందలు మాత్రమే. ఉమ్,
మీ ఇష్టం, మీరు ఎన్ని తీసుకుంటారు మీ చాయిస్.
ఉమ్.
ఇదిగోండి
సూపర్ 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 సూపర్. అసలు చూసే కొద్దీ హ్మ్.
డిజైన్స్ దేనికి దానికే ఉంటాయి, దేనికి దానికే ఉంటాయి డిజైన్స్.
ఓకే.
ఇదిగో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
హ్మ్.
మినిమం పది తీసుకోండి, పది పైన ఎన్నైనా తీసుకోండి, మీ ఇష్టం.
హ్మ్.
ప్రైసెస్ కంపల్సరీ వేరియేషన్ ఉంటాయి.
హ్మ్.
ఇళ్ళకాడ అమ్ముకునే అక్కా చెల్లెలకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి మీకు బేలు కావాలన్నా కూడా ఫుల్ స్టాక్ ఇస్తాము.
హ్మ్. హ్మ్.
ఏందన్నా నైటీసే చూపిస్తున్నాడు అని చెప్పి అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి వచ్చేది సమ్మర్ కాబట్టి ఫుల్ కలెక్షన్ నైటీలతో
అవును. మనకి క- మన కస్టమర్ దేవుళ్ళకి ఏ కలెక్షన్ నీడ్ ఉంటే ఆ కలెక్షన్.
నీడుంటే అది మనం ఇది మీకు బేలు కావాలన్నా కూడా చేస్తాం.
సో ఇప్పుడు ఏంటంటే ఈ సమ ఈ సమయంలో ఈ కలెక్షన్ నీడ్ ఉంటుంది కాబట్టి మనం ఇవైతే చూపిస్తున్నాం అనమాట. And beautiful colours and beautiful designs అండి. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
మనం ఒక మాట చెప్పాలి సోమా, మనము ఈ బ్రాండ్ మాత్రమే ఫస్ట్ కాడి నుంచి అమ్ముతాం.
చెప్పండి అన్న. ఉమ్. విష్ణు చరణ్.
ఈ బ్రాండ్ మాత్రమే అమ్ముతాము,
ఉమ్.
అసలు శోభ గారు కూడా మునిగిపోయారు.
ఓకేనా?
<laughs>
అది
పడిపోయారు.
ఇందాకేమో ఒక షార్ట్ చెప్పి అటు ప్లేస్ లేదు, ఇప్పుడేమో నైటీలు ఇటువైపు వేసి ఇటు ప్లేస్ లేదు.
ఈ ఈ బ్రాండ్ మాత్రమే అమ్ముతాము, ఓకేనా?
అవునవును. ఉమ్.
ఇవన్నీ కూడా మనం ఇచ్చేస్తున్నాము.
ఒక్క కలరు లేదు అన్న మాట లేదండి, ప్రతి కలరు అవైలబిలిటీలో ఉంది. సెల్ఫ్ నెక్ ఉంది అండ్ రౌండ్ నెక్లో అండ్ కాంట్రాస్ట్ నెక్ ఉందన్నమాట. జస్ట్ మనకి any two any two two fifty rupees అయితే పడుతుంది విష్ణు చరణ్ బ్రాండెడ్లో. And round neck with lace అయితే మనం వాచ్ చేస్తున్నాము. ఫుల్ క్వాలిటీ అండి.
శోభమ్మ మునిగిపోయింది, శోభమ్మ మునిగిపోయింది.
ఆహా. చూడండి ఎంత పైకి వచ్చేసినాయో నైటీస్ అసలు. ఉమ్.
అయ్యయ్యయ్యయ్య.
నన్ను అర్థం చేసుకొని మా మా ఫ్రెండ్ వచ్చింది, నన్ను అర్థం చేసుకొని మా ఫ్రెండ్ వచ్చింది.
ఏదన్నా ఒక ఏదన్నా ఒక పది ఏదన్నా మామూలుగా నైటీల కలెక్షన్ అంటే ఏవైనా కూడా మహా చూపిస్తే ఒక పది చూపిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం అలా కాదు, సునామీలా చూపిస్తాం. ఏ కలెక్షన్ అయినా కూడా సునామీ లాగా ఉండేది మన కలెక్షన్ అంతగా.
సునామీ. ఉమ్. అసలు మన గుంటూరులో మన అయ్యప్ప కలెక్షన్ నుంచి సునామీ సేల్ అయితే స్టార్ట్ అయింది, అదైతే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మాత్రం బిగ్ ఫెస్టివల్ సేల్ జరుగుతుందండి.
బిగ్ ఫెస్టివల్ సేల్ ఏదొచ్చినా కూడా సునామీ లానే ఉండేది మనకి.
ఉమ్. సో మంగళగిరిలో మంగళగిరిలో కూడా మన అయ్యప్ప కలెక్షన్ ఉంది.
ఇంత కల అంటే అంత కలెక్షన్ ఉండిద్ది, అంత కలెక్షన్ ఉండిద్ది. అక్కడ కూడా టన్నులో స్టాక్ ఉంది.
మిమ్మల్ని న- మిమ్మల్ని నమ్మే అక్కడ కూడా మనమైతే ఓపెన్ చేసామన్నమాట. ఎందుకంటే మా కస్టమర్ దేవుళ్ళు మా వెనక బ్యాక్ బోన్ లాగా ఉన్నారు అన్న ఒక నమ్మకంతో. అండ్ తప్పకుండా అక్కడ కూడా మీ ఫుల్ ఫుల్ సపోర్ట్ అయితే ఇవ్వండి.
అసలు వీటిలో డిజైన్స్ ఓపెన్ చేయలేములే కానీ ఏ డిజైన్ ఓపెన్ చేస్తే అన్నా నా పది ఇచ్చి అనాలి, ఒక ఇరవై ఇచ్చి అన్నా అనాలి, ఒక ముప్పై ఇచ్చి అనాలి.
ఉమ్. అవును. ఉమ్.
ఇది ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి ప్రైస్ సపరేట్గా ఉండిద్ది.
ఇంకా ఉమ్.
ఒకటి రెండు తీసుకునే వాళ్ళకి రెండు నైటీలు తీసుకోవచ్చు, ఐదు వందలు మాత్రమే.
ఉమ్. ఓకే అన్న.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, ఓకేనా?
ఉమ్.
మినిమం పది పదిహేను ఇరవై తీసుకునే వాళ్ళకి ప్రైస్ చేంజ్ ఉండిద్ది.
ఉమ్.
కంపల్సరీ కాంట్రాక్ట్ అవ్వండి.
ఉమ్.
ఫుల్ మంచి లాభం అయితే ఉండిద్ది, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఉమ్. ఏంది ఇంకా ఉన్నాయా?
ఈ ఒక వెయ్యి నైటీలు ఉంటాయి మన దగ్గర, జస్ట్ వెయ్యి నైటీలే ఉన్నాయి, జస్ట్ వెయ్యి నైటీలే ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఇంకా ఒక మూడు వేలు ఉన్నాయి.
జస్ట్ అంట
కస్టమర్కి ఫొటోస్ పెట్టినా కూడా ఏం తీసుకోవాలో మాకు అర్థం కావట్లేదు అన్న, ఇన్ని నైటీస్ లో అంటున్నారు డిజైన్స్.
ఇన్ని నైటీస్లో.
అంతే, మనం అలా పెడతాం అనమాట. అలానే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా ఇదే బ్రాండ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఓకేనా? మనం ఇదిగోండి కొన్ని ఏంటంటే మనం చూసి
ఎస్, అన్నీ కూడా విష్ణు చరణ్లో, అన్నీ కూడా ఫ్రీ సైజులో, అన్నీ కూడా రౌండ్ నెక్లో, విత్ పాకెట్లో, ఒకటే ప్రైస్లో ఇంత కలెక్షన్ చూపించడం అంటే అసలు ఇది ఎంత టఫ్ చెప్పండి. సో రియల్లీ రియల్లీ నైస్.
ఇంకా చూపించాల్సింది, ఇప్పటికే అయిపోయింది, మొత్తం నిండిపోయింది షాపు.
ఏందన్నా ఇంకా చూపిద్దామా? ఆ, నేను అటు రావాలా వద్దా?
రండి ఓకేనా?
రావాలా?
ఇది మనం ఇస్తున్నాము రెండు వందల యాభై, అది జత ఐదు వందలు, రెండు తీసుకోవచ్చు.
ఆ. ఉమ్, ఉమ్,
మా ఇంకా చెప్పాలంటే సింగిల్ కూడా కొరియర్ చేస్తా, కానీ కొరియర్ ఛార్జెస్ మీయే పడతాయి కాబట్టి రెండు తీసుకుంటే ఏంటంటే మీకు కొరియర్ ఛార్జెస్ కలిసి వచ్చింది.
ఉమ్. కలిసి వచ్చుద్ది.
ప్రతి మినిమం ఇంట్లోకి వాడుకోవాలని రెండు నైట్లు కంపల్సరీ ఉండాలి కాబట్టి రెండు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఏందన్నా మాట్లాడేది? రెండు ఎవరికి సరిపోతాయి అన్న?
బయట చెబుతున్నానమ్మా మామూలుగా అంటే
రెండు ఎవరికి
రెండు ఎక్కడ
మిడిల్ క్లాసు
సరిపోతాయి?
సరిపోతాయి?
కొద్దిగా అంటే అందరూ ఉన్నవాళ్ళు కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు సింపుల్గా ఓ రెండు తీసుకొని వాడుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఆహా. ఉమ్. అవునులేండి.
వాళ్ళకైనా చక్కగా రెండు తీసుకోవచ్చు.
ఉమ్.
ఇది ఎంత అమ్ముతారు?
ఉమ్.
మూడు వందల యాభై ఈచ్ వన్ నైటీ అమ్మేది మూడు వందల యాభై అమ్ముతారు హండ్రెడ్ పర్సెంట్.
అవును. ఉమ్. ఉమ్.
ఇది సైజు, ఈ క్వాలిటీ, ఈ ఐటమ్ హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఉమ్. ఉమ్.
మనం ఇస్తాము రెండు నైటీలు ఐదు వందలు, షిప్పింగ్ మహా ఉంటే అరవై ఎనభై ఉంటాయి మీరు తీసుకునే లాంగ్ని బట్టి.
ఉమ్. అంతే, డిస్టెన్స్ని బట్టి.
ఓకేనా తల్లి?
ఉమ్.
చక్కగా రండి, వస్తారన్నా చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం చూద్దాం.
షూర్ అన్నా.